చిక్కు చిక్కు పుల్ల, అడవి కాచిన వెన్నెల, పెరుగు మీద వెన్నెల, ఎదలో పూచిన కన్నెల, ఉన్న పూబోడి నువ్వెవరి జోడి?
నేను పావులు పట్టుకునే అమ్మాయిని బాబు.
చిచి చిచి, నాలాంటి శృంగార పురుషుణ్ణి కౌగులించుకోవలసిన నీ చేతులు వృధ పాముల్ని పట్టుకుంటున్నాయా? బ్రహ్మా, నీకు ముసలితనం పెరిగిపోయిందయ్యా.
తప్పు బాబు, నాకేమైనా జరిగితే నాగేంద్రుడు పగపడతాడు, మిమ్మల్ని భూమి మీద బతకనేడు.
ఓహో, చిన్నప్పుడు నాగుబావులతో గోళీలు ఆడుకున్న వాణ్ణి, అవి నన్నేమీ చెయ్యవు. అయినా నీ మాట నేనెందుకు కాదనాలి? చూడు, హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి భూమి ఆకాశం కాని చోట చంపినట్టుగా, అంటే సెంటర్లో పెట్టి మరీ సెటప్ చేసేస్తాను. పదవి పాముల పిల్ల, పదవే. ఎలా ఉంది ఈ సెటప్ పాముల పిల్ల? చుట్టూ పొడవు పొడవుగా చెట్లు, కింద భూమి, పైన ఆకాశం, మధ్యలో నువ్వు నేను. బ్రహ్మా, మేమిద్దరం చిక్కు చిక్కు పుల్లాడే చోటు బ్రహ్మాండంగా ఉందయ్యా. రా.
అబ్బాయా, ఈ సింహంగా నన్ను పాడు చేయాలని చూస్తున్నాడు, నన్ను కాపాడబ్బాయా.
అంత గొప్పోడితో తగువ పెట్టుకుంటే నాకు వచ్చే లాభం ఏంటి?
ఓహో, చాలా మంచి మాట చెప్పావయ్యా. నూరేళ్లు నువ్వు చల్లగా ఉంటావు. అసలే నేను తొందరపడిపోతున్నాను. ఇదిగో, నువ్వు అర్జెంటుగా అలా పాస్ అయిపోతే నా పని నేను అర్జెంటుగా ఫినిష్ చేసుకుంటాను.
అలాగే.
అబ్బాయా, ఇదే నీ చెల్లెలైతే ఎట్టాగ వదిలేసి వెళ్ళిపోతావా?
అదే నా చెల్లెలైతే బాబుగారు, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయకుండా గడ్డం పుచ్చుకుని బతిమాలేవాడిని.
ఓ శభాష్, బిడ్డకు గడ్డ.
ఇదే నిన్ను ప్రేమించిన పిల్ల అయితే ఇట్టా వదిలి వెళ్ళిపోతావా?
అదే నన్ను ప్రేమించిన పిల్ల అయితే ఈ చండాలుడి చెండా ఓల్చి చిత్తూరు పార్సల్ చేస్తుండేవాడిని.
అయితే నేను నిన్ను ప్రేమించిన పిల్లని అనుకో.
ఆ ఇలా అనుకోవడాలు గొనుక్కోవడాలు మన కుదరవు పిల్ల.
నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నానయ్యా.
మళ్ళీ చెప్పు,
ఏనాడు నిన్ను చూశానో అప్పుడే నీ ప్రేమలో పడిపోయా.
మళ్ళీ చెప్పు,
ఏనాడు నీకు ముద్దు పెట్టానో అప్పుడే నా మనసు నీకు అంకితం చేసేసిన.
మళ్ళీ చెప్పు.
ఏమిటా చెప్పుకోవటాలు? అసలే నా ఒళ్ళు వేడికి తొందరపడిపోతుంటే.
ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను రా, వస్తున్నా.
ఏమిట్రా పోతావా?
చచ్చా, నేను మామూలుగా పోతానా? నీ పద్ధతి ప్రకారం భూమి ఆకాశం కాని చోట, అదే మధ్యలో పెట్టి మక్కలెరగతంతాను.
ఏమిటి, భూమి ఆకాశం కాని చోట మధ్యలో పెట్టి మక్కిలిరగదంటావా? ఆ, అయితే నేను భూమి మీద ఉంటే తన్నవన్నమాట.
తనను ప్రామిస్.
ప్రామిస్? అయితే నేను ఇప్పుడే భూమి మీద దూకేస్తాను. ఓ తొందరగా రండి, రవి నన్ను చంపేస్తున్నాడు. అమ్మో!
పదవే పంచకళ్యాణి. ఇదేమిటి మాట తప్పుతున్నావు? నేల మీద కళ్ళు పెడితే కొట్టన్నావుగా. రెండు అంగుళాలే కదా, అడ్జస్ట్ చేసుకో.
బాదు.
ఏంది మే అలా గుడ్లు అప్పగించి చూస్తున్నావా?
భలే బాగా బాధ అబ్బాయా.
అంత బాగా బాధేనా? మరైతే నన్ను ఎప్పుడు వాటేసుకుంటా?
అచ్చుకి బుచ్చుకి.
చమక్ చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికెరో హొయ్య.
చణక్ చణక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరువులే వెయ్యా.
హొయ్యారే హొయ్య హొయ్య హొయ్ ఒయ్యారం సయ్యందయ్యా.
హొయ్యారే హొయ్య హొయ్య హొయ్యయ్యారే తస్సదియ్యా.
చాం చాం చక్క చాం చక్క చాం చాం త్వరగా ఇచ్చై నీలంచం.
చాం చాం చక్క చాం చక్క చాం చాం చొరవే చేసే మరి కొంచెం.
అరే చమక్ చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికరో హొయ్య.
హే చణక్ చణక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరువులే వెయ్యా.
నాగస్వరములా లాగిందయ్యా తీగ సొగసు చూడయ్యా,
సాగు పొగరుతో రేగిందయ్యా కోడె పడగ కాటయ్యా,
మైకం పుట్టే రాగం వింటూ సాగేదెట్టాగయ్యా,
మంత్రం వేస్తే కసు బుసు ఇట్టే ఆగాలయ్యా,
బంధం వేస్తావా అల్లే అందంతో,
పందెం వేస్తావా తుళ్ళే పంతంతో,
కై పేరే కాటే వేస్తా ఖరారుగా.
కథ ముదరగ చణక్ చణక్ చా పట్టుకో పట్టుకో చంపెదరువులే వెయ్యా.
అరే చమక్ చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికెరో హొయ్యా.
హొయ్యా రే హొయ్యా హొయ్యా హొయ్యయ్యా రే తస్సాదియ్యా.
హొయ్యా రే హొయ్యా హొయ్యా హొయ్ వయ్యారం సయ్యందయ్యా.
చాం చాం చక్క చాం చక్క చాం చాం చొరవే చేసే మరి కొంచెం.
చాం చాం చక్క చాం చక్క చాం చాం త్వరగా ఇచ్చై నీ లంచం.
అగ్గి జల్లులా కురిసే వయసే నెగ్గలేకపోతున్నా,
ఈత ముల్లులా ఎదలో దిగెరో జాతి వన్నెది జాణ,
అంతో ఎంతో సాయం చెయ్యా చెయ్యండి ఆలయ్యా,
తీయని గాయం మాయం చేసే మార్గం చూడాలమ్మా.
రాజీకొస్తాలే తాగే కౌగిల్లా,
రాజ్యం ఇస్తాలే నీకే నా ఒళ్ళ,
ఇక రేపు మాపు ఆపే ఊపే హుషారుగా.
పద పదమని చమక్ చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికెరో హొయ్య.
ఆహ చణక్ చణక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరువులే దయ్యా.
హొయ్యారే హొయ్య హొయ్య హొయ్ హొయ్యారం సయ్యందయ్యా.
హొయ్యారే హొయ్య హొయ్య హొయ్యయ్యారే తస్సాదియ్యా.
చాం చాం చక్క చాం చక్క చాం చాం త్వరగా ఇచ్చై నీ లంచం.
చాం చాం చక్క చాం చక్క చాం చాం చొరవే చేసే మరి కొంచెం.
అరే చమక్ చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికెరో హొయ్య.
ఆహ చణక్ చణక్ పట్టుకో పట్టుకో చంపెదరుగులే వెయ్యా.
వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడు అంటే చెప్పగలం.
తిరుపతిలోని,
సత్యనారాయణ స్వామి ఎక్కడున్నాడు అంటే చెప్పగలం.
అన్నవరంలోని,
నరసింహస్వామి ఎక్కడున్నాడు అంటే చెప్పగలం.
సింహాచలంలోని.
మరి Kondaveeti Donga ఎక్కడున్నాడు అంటే ఏమని చెప్పగలం?
ఏమని చెప్పగలం? ఎక్కడున్నాడని చెప్పగలం.
ఎక్కడున్నాడని చెప్పగలం? ఈ Kondaveeti Donga మనకి కనపడ్డు. ఈ దొరసానమ్మ మన పెళ్ళాలతో కాపురం చేసుకోనియదు.
అమ్మయ్యా.
ఏయ్, ఎవరది? మేము అడవిలో క్యాంప్ పెట్టేసే వరకు ఎవ్వరూ ప్రేమించుకోవడానికి లేదు అంతే. మేడం నమస్కారం.
ఏందబ్బయ్యా ఈ పోలీస్ పిల్లకలు నాకు దండాలు పెడుతుండారు? ఎవరు అనుకుంటున్నారు నన్ను? పావులతో కనిపిస్తానేమనుకుంటున్నారు ఏమో? అబ్బయ్యా, ఇదంతా భలే తమాషా గుండ్లా.
ఇక మూస్తావా? నువ్వు ఈ అడవికి వచ్చింది పాములు పడ్డానికి కాదు, కొండవీటి దొంగని పట్టుకోవడానికని నాకెప్పుడో తెలుసు.
కాదు, నేను నాగిని వేషం వేసింది ఈ అడవిలో జరుగుతున్న అరాచకాల్ని కనిపెట్టడానికి. కానీ కొండవీటి దొంగే వీటన్నిటికీ కారణం తెలిసింది. అతన్ని పట్టుకు తీరుతాను.
అంత తేలిగ్గా దొరికితే అతను కొండవీటి దొంగ ఎందుకు అవుతాడు?